నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి మండలంలోని బొగ్గు గేడేస మరియు అన్నాసాగర్ గ్రామాల్లో ఇటీవల వచ్చిన భారీ వర్షాలతో జరిగిన వరదల కారణంగా ప్రజలు తీవ్రంగా ప్రభావితమయ్యారు. ఈ నేపథ్యంలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ ఈ గ్రామాలను సందర్శించి పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు.
నువ్వు కూడా పోయినావు కొల్లపురం మీదకి? వీళ్ళు ముగ్గురు సార్, వీళ్ళు ముగ్గురు ఎక్కి వీళ్ళు ముగ్గురు పైకి ఎక్కి.
ఏమైందో చెప్పు.
నువ్వు కూడా పోయినావు కొల్లపురం మీదకి? వీళ్ళు ముగ్గురు సార్, వీళ్ళు ముగ్గురు ఎక్కి వీళ్ళు ముగ్గురు పైకి ఎక్కి. అయ్యారు. గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు నేను ఇక్కడ బొగ్గుగూడిసె దగ్గర ఉన్నాను. అన్నాసాగర్ నుంచి ఎంత రైతున్నారు, మొత్తము పంట నష్టం, క్రాప్ డ్యామేజ్ అయింది. నిన్న నిన్న రివ్యూ చేసినాం కదా, నాకు మొత్తం టోటల్ టోటల్ ఎస్టిమేషన్ చేసేసి ఇక్కడ ఈ ఏరియాలో వీళ్ళకి ఎంతెంత డ్యామేజ్ అయింది, ఏ ఏ రైతుకు ఎంతెంత పంట నష్టం జరిగిందో నాకు మొత్తం టోటల్ రిపోర్ట్ ఇవ్వండి. ఎట్లయినా రేపటి నుంచి అసెంబ్లీ ఉన్నది, ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నాను. నాకు మొత్తం టోటల్ రిపోర్ట్ ఇచ్చి మీరు ఏడీ గారికి పంపించండి, ఓకేనా? కలెక్టర్ గారి దగ్గరకు వస్తుంది నాకు రిపోర్ట్. రిపోర్ట్స్ అన్ని తెప్పించుకున్నాం. మంత్రి గారు కూడా నిన్న రివ్యూ చేసినా కదా కలెక్టర్ ఆఫీస్ లో. నాకు మొత్తం టోటల్ అన్నా సాగర్ చుట్టుపక్కల గ్రామాల రైతులకు ఒక్కొక్క ప్రతి ఒక్క రైతుకు, నష్టపోయిన రైతుకు మొత్తం వాళ్ళ లిస్ట్ తోని వాళ్ళ పేర్లతో కంప్లీట్ డీటెయిల్ రిపోర్ట్ కావాలి నాకు, ఓకేనా? రైట్, టోటల్ మండలం చేయండి.